హైదరాబాద్లో మరో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. జియాగూడ వెంకటేశ్వర్ నగర్లో ఫర్నిచర్ రెగ్జీన్ గోదాములో ప్రమాదం సంభవించింది. భవనంలో మొత్తం 20 మంది చిక్కుకోగా వారిని అగ్నిమాపక సిబ్బంది స్థానికులతో కలిసి కాపాడారు. మరింత సమాచారం ఘటనా స్థలం నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
హైదరాబాద్ మహానగరంలో మరోసారి భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. జియాగూడలోని వెంకటేశ్వర నగర్లో ఫర్నిచర్ గోదాంతో పాటుగా అనేక మంది మూడంతస్తుల భవనంలో కొంతమంది నివసిస్తున్న పరిస్థితి. ఇదే భవనంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మొత్తంగా ఇది మూడంతస్తుల భవనం. ఆ మూడంతస్తుల పైన కూడా తాత్కాలికంగా నిర్మించారు. దాన్ని కూడా గోదాంకు వాడుతున్న పరిస్థితి. ఏమాత్రం నిబంధనలు పాటించకుండా పూర్తిగా అక్రమంగా ఈ గోదాం కొనసాగుతున్నట్లు అధికారులు గుర్తించారు. పోలీసులు ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పరిస్థితి. మొత్తంగా కింది మొదటి అంతస్తులో ఫర్నిచర్ గోదాము, అదేవిధంగా రెగ్జిన్లు, సోఫాలకి వాటికి ఉపయోగించే రెగ్జిన్ల తయారీ చేస్తూ ఉన్నారు. వాటిని ఈ మొదటి అంతస్తులో నిల్వించారు. ఆ రెండో అంతస్తులో కొంతమంది నివసిస్తున్నారు. మూడో అంతస్తులో కూడా పలువురు నివసిస్తున్న పరిస్థితి. పైన మనం ఏదైతే చూస్తున్నామో అది తాత్కాలికంగా నిర్మించారు. అందులో కూడా గోదాం కొనసాగుతున్న పరిస్థితి. అంటే ప్రమాదం జరిగితే ఇక్కడ ఉన్నవారు ఏమాత్రం కూడా బయట పడలేరు, పూర్తిగా చిక్కుకొని పోయే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ప్రమాదం చోటు చేసుకున్న సమయంలో పూర్తిగా 20 మంది భవనంలో చిక్కుకుపోయారు. 20 మందిలో అగ్నిమాపక సిబ్బంది అందరినీ కాపాడినప్పటికీ ఆరుగురు మాత్రం గాయపడ్డారు. ఆరుగురిలో ఒక బాలిక పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తుంది. వారందరినీ కూడా ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అయితే సహాయ చర్యలు ఇంకా పూర్తిగా మంటలు అదుపులోకి రాలేదు. అగ్నిమాపక సిబ్బంది మంటల్ని అదుపులోకి తెచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం, ఇంకోవైపు అధికారులు ఎన్నిసార్లు ఇటువంటి నివాస ప్రాంతాల్లో ఈ తరహా గోదాములు ఉండవద్దని హెచ్చరించినప్పటికీ అనేక మందికి నోటీసులు కూడా జారీ చేశారు. అనేక సార్లు హెచ్చరించిన పరిస్థితి అయినప్పటికీ నివాస ప్రాంతాల్లో ఇదే విధంగా గోదాములు నిర్వహిస్తున్నారు. వీరు ఏ విధంగా నిర్వహిస్తున్నారు? పూర్తిగా ఎటువంటి అగ్నిమాపక ప్రమాణాలు లేవు, అనుమతులు లేవు. అయినప్పటికీ ఇటువంటి నివాస ప్రాంతాల్లో పూర్తిగా చుట్టుపక్కల కూడా మొత్తం ఇదొక కాలనీ, పూర్తిగా కాలనీ. ఇది ఇక్కడే ఇటువంటి గోదాములు నివసిస్తుండడంతో, గోదాములు నిర్వహిస్తుండడంతో స్థానికులు కూడా భయాందోళనలకు గురవుతున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే అగ్నిమాపక శాఖ అధికారులు ఘటనా స్థలంలో మంటల్ని అదుపు చేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అగ్నిమాపక సిబ్బంది, అదేవిధంగా డిఆర్ఎఫ్ పోలీసులు మొత్తం ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కొందరు ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎట్లా జరిగింది? మీరు కబ్ హువా
एक हो गया।
तो कैसा है, कब से चल रहा है गोदाम इधर?
ये मैं मेरे को मालूम नहीं, हम 3-4 महीना इधर आ गए हैं। मेरे को इसके पहले से कि बहुत दिन से है कदे इधर, बहुत अनलीगल है ये, बहुत बड़ा नुकसान हो गया।
गोदाम में क्या रहता है? गोदाम में क्या रहता?
सोफा सेट बनाते, सोफा सेट, चेयर, ये वो बनाते, पूरा लकड़ी का सामान है, पूरा जल के खाक हो गया है। अंदर से 30-40 आदमी को बचा दिया, आदमी से ऊपर से रस्सी से।
सर ये भी गोडाउन है देखो, ये भी गोडाउन है देखो, ये भी फोम का है देखो, पूरा पेट्रोलियम प्रोडक्ट,
ये भी गोदाम है, ये बाजू का
ये ऐसा कितने गोदाम है यहाँ पे, कब से चल रहा है?
लकड़ी। बहुत पहले से ये बहुत 2-3 बार लड़ाई भी हुई करी, अब जा पैसों का रुआब करता हूँ मैं बस।
तो ये जब फायर एक्सीडेंट हुआ आप थे क्या इधर?
आवाज़ वगैरह आ रहे तो घर में से निकल के देखे, पूरे लेडीज वगैरह बिल्डिंग पे से उतरे, साड़ियाँ वगैरह पकड़ के, रस्सी पकड़ के, वहाँ से भी रस्सी पकड़ के, ये वो पकड़ के उतरे।
फायर वाला टाइम पे आते।
మేము 1 గంటకు లేచినాం. చూస్తే మా ఇంట్లో ఏమన్నా కాలుతుందా అని పొయ్యి రూమ్లో పోయి చూసిన, ఏం లేదు. డోర్ ఇప్పిన, బయట డోర్ ఇప్పితేనన్నా పోతుందేమో చూస్తే ఇట్లా పొగొచ్చి మా కనబడతలేదు. కనబడకపోతే మా ఆయన పెద్ద మనిషి అప్పుడే లేచిండు. లేచి కార్ఖానా కాలిపోతుంది, కార్ఖానా కాలిపోతుంది అన్నారు. మా కొడుకులు బెడ్రూమ్లలో వండుకున్న వాళ్ళకు డోర్లు కొట్టినాము. ఇక మాకు మంటలే వచ్చినాయి. ఆ మంటలలోనే ఉన్నాం. మంటలలో ఉండి ఇక్కడ బాల్కన్లోకి వచ్చి మమ్మల్ని జర కాపాడుర్రి, జర చూడుర్రి, జర చూడుర్రి అని అంటే కిందున్నోళ్ళు తాడేసిర్రు. తాడేస్తే చీరలు కట్టుకొని కిందికి దిగినాం. వాళ్ళు దించిర్రు మమ్మల్ని. 10 నెలల పిల్ల, 3 ఏళ్ళ పిల్లగాడు, 8 ఏళ్ళ పిల్లగాడు, చిన్న చిన్న పిల్లలే, 7 ఏళ్ళ పిల్ల, మొత్తం చిన్న పిల్లలే. అందరు పిల్లలను మా కోడళ్ళను దించిన ఫస్ట్. దించినాక తర్వాత మేము దిగినాం. మా పెద్ద మనిషి దిగన, నాకు దిగరాదు అన్నాడు, భయపడుతుండు దిగనీకే, ఏమన్నా దెబ్బలు తాకితే ఏమంటే. నా కొడుకులుండి నాయనా నువ్వు దిగు, నాయనా నువ్వు దిగు అని నా కొడుకులు దింపిండ్రు. దింపినాక ఇక నన్ను దింపిర్రు. నన్ను దింపినాక ఇక వాళ్ళు దిగిర్రు. ఇక మా ఇంట్లో సామాను రాషన్ అన్నీ ఉన్నాయి, అన్నీ కాలిపోయింది. మేము ఉన్నప్పుడే కాలిపోయింది. పైసలు ఉన్నాయి, బంగారం ఉంది, 8 క్వింటాల బియ్యం, సంవత్సరం బియ్యం వేసుకుంటాం మేము. రేషన్ బియ్యము, ఫ్రిడ్జు, టీవీ అన్నీ కాలిపోయినాయి. ఏవి లేవు సార్ మాకు. సామాన్ అంతా తినే సామాను.
తరహా గోదాములు ఇదే ప్రాంతంలో ఇంకా చాలా ఉన్నట్లు స్థానికులు చెప్తా ఉన్నారు. మొత్తంగా 20 మంది చిక్కుకున్న వారిని అందరికీ కూడా చీరలు, అదేవిధంగా నిచ్చెనల సాయంతో వారి అందరినీ కూడా స్థానికులు, అగ్నిమాపక సిబ్బంది రక్షించారని చెప్పేసి ప్రత్యక్ష సాక్షులు చెబుతా ఉన్నారు. ప్రస్తుతం గాయపడిన వారంతా కూడా ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి. మరి వేచి చూడాలి, ఈ గోదాం నిర్వాహకులపై అధికారులు ఎటువంటి చర్యలు చేపడతారో వేచి చూడాల్సింది. కెమెరామెన్ రమణమేష్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.